కాంగ్రెస్ వారాంతర సమావేశాన్ని విచేసినటువంటి పార్టీ సెక్యులర్స్ అందరికీ నా ప్రత్యేక ధన్యవాదాలు ఈరోజు రాష్ట్రంలో ఆంధ్రప్రదేశ్లో ఏ సమస్య అయినా సరే రాజకీయ కాలుష్యంలోనే ముందుకు నడుస్తుంది ప్రజలు ఏమైపోతున్నారు సమాజం ఏమైపోతుంది వ్యవస్థకి భద్రత ఉందా లేదా భావితరాలకు భవిష్యత్తు ఉందా లేదా అనేది ఎవరికీ అక్కర్లేదు ఈ కార్పొరేట్ మీడియా దీనికి ప్రధానంగా నాందిగా ఒక కార్యాచరణ ముందుకు తీసుకెళ్తుంది వ్యూహాత్మకంగా తీసుకెళ్తుంది ఎందుకు పనికి వాళ్ళని వాళ్ళని సెలబ్రిటీస్గా చూపిస్తుంది ఇదంతా కూడా ఒక కార్పొరేట్ మాఫియా పైనుంచి నడిపిస్తూ ఉంటుంది ఈ కార్పొరేట్ మాడియా మీడియా దేశంతో పాటు ఆంధ్రప్రదేశ్ వ్యవస్థని పూర్తిగా సర్వనాశనం చేయడమే పనిగా పెట్టుకున్నటువంటి ఈ కార్పొరేట్ మీడియా విషకోరల నుంచి ఆంధ్రప్రదేశ్ ప్రజలు విముక్తి కలగాలి నేను ఈరోజు తెలుగు సినిమా పరిశ్రమ ఉంది ఎవరికి ఉపయోగమో తెలియదు ఈ ఆంధ్రప్రదేశ్ నుండి తెలుగుని తెలుగు హీరోలుగా చలామణి అవుతున్నటువంటి వాళ్ళు చాలామంది ఈరోజు ఎవరి కోసం వాళ్ళు హీరోలుగా వాళ్ళకి అభిమానులుగా ఉంటున్నారో అర్థం కాదు ఫలానా వాడికి అభిమానిగా ఉండాలి అని యువత బుర్రలోకి అవసరం లేనటువంటి న్యూస్ని చొప్పించేటటువంటిది కూడా ఈ కార్పొరేట్ మీడియా వాస్తవానికి ఈ తెలుగు సినిమా పరిశ్రమలో ఉన్నటువంటి వాళ్ళకి చాలామందికి ఈ ఆంధ్రప్రదేశ్ బట్టివాల్సింది తెలవదు అలాగే ఈ ఆంధ్రప్రదేశ్కి కావాల్సినటువంటి తెలియదు ఈ ఆంధ్రప్రదేశ్ రాజకీయాల కోసం అస్సలు తెలవదు కానీ రాజకీయాలు శాసించడం మాత్రం వాళ్ళకి అవసరం కావాలి అవసరం లేనటువంటి ఒక పిచ్చి అభిమానాన్ని యువతలో వీళ్ళు చొప్పించి వాళ్ళ ద్వారా కుటుంబ వ్యవస్థని పాడు చేస్తున్నారు వ్యవస్థని పాడు చేస్తున్నారు అందుకని తెలుగు పరిశ్రమ నిజంగా సిగ్గుపడాలి వాళ్ళు ఈ చరిత్రలో యాచ ఇప్పుడు యాచకల కన్నా ఘోరంగా వాళ్ళు ఈ చరిత్రలో చరిత్రహీనలుగా మిగిలిపోతారు డబ్బంటే డబ్బంటే సంపాదించవచ్చు ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తుని ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి కొన్ని అభిమాన సంఘాలని మీరు అడ్డుగా పెట్టుకొని మీ స్వప్రయోజనాలకి దోచుకోవచ్చు కానీ భావితరాల భవిష్యత్తు మాత్రం ఖచ్చితంగా మీకోసం ఈ చరిత్రలో చాలా చెడు అభిప్రాయం అనేది మిగిలిపోతుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం ఎందుకంటే గాంధీ నెహ్రూల మూలంగా ఈ దేశంకి ఏ విధమైనటువంటి మేలు జరగలేదు గాంధీ నెహ్రూల మూలంగా స్వాతంత్రం పూర్తిగా రాలేదు దీంట్లో చాలా మంది త్యాగాలు ఉన్నాయని ఈ వాస్తవాన్ని తెలియడం తెలియడానికి వంద పట్టింది ఈరోజు చాలామంది యువత స్వాతంత్ర పోరాట ఫలా ఫలాల్ని తెలుసుకోగలుగుతున్నారు గాంధీ నెహ్రూలే కాదు చాలామంది త్యాగమూర్తులు ఉన్నారు ఈ దేశం కోసం ప్రాణత్యాగాలు చేశారు ఉద్యమాలు చేశారు ఈరోజు ఈ స్వాతంత్రాన్ని అందించారంటే ఈ మాత్రం స్వాతంత్రాన వాళ్ళ త్యాగాలు ఉన్నాయి అని ఈరోజు తెలుసుకోవడానికి వందేళ్ళు భయపట్టి పైన పడింది ఈరోజు ఈ సినిమా హీరోల కోసం తెలుసుకోవాలంటే వీళ్ళన మన హీరోలుగా కీర్తించింది వీళ్ళ మూలంగాన మన కుటుంబాలని బాధ పెట్టాం మన భవిష్యత్తుని పాటు చేసుకున్నాం అని తెలియడానికి ఈ పడుతుందో ఎందుకంటే వాస్తవాన్ని తెలియచేసేటటువంటి మీడియా ఈరోజు లేదు ఎంతో కొంత చిన్న పత్రికలు అలాగే సోషల్ ఈ యూట్యూబ్ ఛానల్స్ అలాగే చిన్న చిన్న మీడియా వ్యవస్థలో ఈరోజు కాస్త కుస్తో ఉన్న వాస్తవాల్ని ఉన్న నిజాలని బాహ్య ప్రపంచానికి తెలియజేస్తున్నారు అసలు రోత రోత తప్ప ఇంకొకటి లేదు కార్పొరేట్ మీడియా ఈ కార్పొరేట్ మీడియా మూలంగా అలాగే ఈ ఆంధ్రప్రదేశ్ నుంచి తెలుగు హీరోలుగా చలామణి అవుతున్నటువంటి కొంతమంది చాలా ప్రమాదకరంగా మారారు ఈ ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తుకి ఇప్పుడు తెలంగాణ తమిళనాడు తీసుకోండి తమిళనాడులో చాలామంది హీరోలు అసలు సినిమా వాళ్ళు కావచ్చు ఎవరైనా కావచ్చు రాజకీయ నాయకులు కావచ్చు రాష్ట్ర అభిమానమే వాళ్ళకి ముఖ్యం రాష్ట్ర అభిమానం తప్ప ఇంకొకటి ఉండదు అక్కడ ప్రజలకు కూడా అభిమానులు అభిమాన సంఘాలని అభిమానుల్ని వాళ్ళు కూడా కీర్తిస్తారు కానీ రాష్ట్రానికి వ్యతిరేకంగా ఉంటే మాత్రం తా తాట తీస్తారు ఇక్కడ పరిస్థితులు లేవు వీళ్ళు ఉండేదేమో తెలంగాణలో తెలంగాణలో సినిమా రాజకీయాలు చేయరు అక్కడ ప్రజలు చాలా చైతన్యవంతులు అక్కడ యువత కూడా చాలా చైతన్యవంతులు ఆ రాష్ట్రం కోసమే మాట్లాడతారు దురదృష్టం ఏంటంటే ఇక్కడ మీడియా ఒక పెంట కింద తయారైంది కార్పొరేట్ మీడియా ఈ పెంట మీడియా ఈ కార్పొరేట్ మీడియా యువత జీవితాలను మోసం చేస్తుంది యువత జీవితాలను చేస్తుంది అందుకని దీని నుంచి మనం బయటపడాలి అంటే మరో స్వాతంత్ర పోరాట ఉద్యమం అనేది ఈ ఆంధ్రప్రదేశ్ నుంచే ప్రారంభించాలి ఈ ప్రజలకి కోల్పోయినటువంటి భవిష్యత్తు అంతా రావాలి అంటే గొప్ప చైతన్యవంతమైనటువంటి తిరుగుబాటు ఈ రాష్ట్రంలో ఖచ్చితంగా ఆవిర్భవిస్తుంది ఈ చైతన్యవంతమైనటువంటి తిరుగుబాటు యావత్వ భారతదేశానికి ఆదర్శంగా నిలుస్తుందని ఈ సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను